ఒక దుర్మార్గుడు భార్యను చంపి ముక్కలు చేసి కుక్కర్లో ఉడికించి, ఇట్లాంటి హెడ్లైన్స్ పెట్టి మొదటి పేజీలో రైట్ లీడ్ వార్తగా ఇవ్వడం అనేది, పత్రికలు ఎందుకు ఇట్లాంటి వార్తల్ని పొద్దున్న లేవగానే ఎవరైనా కూడా దినచర్య ప్రారంభించే ముందు దినపత్రికలు చదవడం అలవాటు ఉంటుంది. దినపత్రికలు చదువుతున్నప్పుడు రోజంతా కొంత ప్లెజెంట్గా గడిచే విధంగా ఉండాలి తప్ప పొద్దున్న చూడగానే మనసు వికలమయ్యే విధంగా వార్తలు ఇవ్వడం అనేది మరి పత్రికలు ఏం ఆశించి చేస్తాయి, దానివల్ల వాటి సర్క్యులేషన్ ఎంత పెరుగుతుంది, వాళ్ళ రీడర్షిప్ ఎంత పెరుగుతుంది అనేది తెలియదు. కానీ ఇట్లాంటి వార్తల్ని మొదటి పేజీలో వేయడం అనేది సరైంది కాదు. ఏం చెప్తున్నట్టు మనం ఇట్లాంటి వార్తలను వేసి దీనివల్ల ఏమిటి జనాలు తెలుసుకోవాల్సింది ఏమిటి, దీనిలో క్రైమ్ పెరిగిపోతున్నదని చెప్పాలనా, లేకపోతే మనుషుల్లో దుర్మార్గపు ఆలోచనలు పెరుగుతున్నాయని చెప్పాలనా, దేనికోసం రాస్తున్నారు ఇట్లాంటి వార్తలు? ఇట్లాంటి వార్తల్ని రాయకుండా ఉంటే మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో రాయాల్సి వస్తే ఎక్కడో లోపటి పేజీలో వేయాలి, కానీ మొదటి పేజీలో ఇట్లాంటి వార్తలు వేసి చదివే పాఠకుల మనసు వికలమయ్యే విధంగా పత్రికలు ఉండకూడదు అనేది అందరం కోరుకుంటాం. ఇది చాలాసార్లు చర్చిస్తూ ఉన్నాం మనం. చాలామంది చెప్తూ ఉంటారు, నిజానికి జర్నలిజంలో శిక్షణ పొందుతున్నప్పుడు కూడా జర్నలిస్టులకు చెప్పే విషయం ఏంటంటే, పాఠకులు పొద్దున్న లేవగానే సమాచారం తెలుసుకోవాలి, ఉల్లాసంగా ఉండేందుకు పత్రికలు తోడ్పడాలి. కాబట్టి ఘోరీ ఇన్సిడెంట్స్ సంబంధించిన ఫోటోలు, అంటే ప్రమాదాలకు సంబంధించిన ఫోటోలు, మనుషుల రక్తాలు కారుతున్న మనుషులు శవాలు, ఇట్లాంటి ఫోటోలు చూపించొద్దని చెప్పి చెప్తారు. కానీ చివరికి వచ్చేసరికి మాత్రం పత్రికలు అదే పనిచేస్తున్నాయి.